నమస్తే, welcome to our channel. మనతో ఉన్నారు famous numerologist, high paid numerologist in the world, advance Vedic numerologist, Vedic palmistry trainer, money power master, yoga guru and excellent life coach Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే
నమస్తే, happy Bharat, happy world, super కోట్రమాతే చెప్పండి.
బాబా, బయట ఒక ఇష్యూ నడుస్తుంది, owaisi brothers college కూల్చివేతపై ఇష్యూ నడుస్తుంది.
owaisi brothers
అయితే వాళ్ళు ఇదివరకు ఎప్పుడూ అనలేని మాటలు కూడా అంటున్నారు, చాలా ఫైట్ చేస్తున్నారు. మమ్మల్ని అన్నా చంపండి, ఎవరైతే మాకేంటి
అంతకుముందేమో 4 నిమిషాలు పెడితే అందరినీ మటాజ్ చేస్తా అన్నారు.
చేస్తామా అన్న మనుషులు ఇప్పుడు మా మీద తుపాకులు పేల్చండి, మమ్మల్ని చంపండి, కాల్చండి, ఏమన్నా చేయండి, కానీ కాలేజ్ జోలికి వెళ్ళొద్దు అంటున్నారు. అయితే ఆ సిచ్యువేషన్ వాళ్ళ జాతకంలో కానీ అడ్వాన్స్ వేదిక న్యూమరాలజీ ప్రకారం వారి పేర్లు ఏమన్నా అంటే చంపండి అనే మాటలు ఎందుకు వస్తున్నాయి, వాళ్ళ జాతకం ఏం చెప్తుంది అడ్వాన్స్ వేదిక న్యూమరాలజీ ప్రకారం?
అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ వాస్తవంగా అయితే మనము అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ పక్కన పెడితే వాళ్ళు చేసింది 100% తప్పు.
తప్పు.
ఎందుకంటే మనము గూగుల్ మ్యాప్లో చూసుకుంటే ఆ ఏదైతే చెరువు ఉందో దాదాపుగా 25-30 ఎకరాలు చెరువు ఉంటే 12-13 ఎకరాలు ఆక్రమించి కట్టారు అనేది స్పష్టంగా కనిపిస్తుంది చెరువు మీద. మరి అది తప్పేగా.
అవును, తప్పు.
ఇప్పుడు ఆయన తప్పును ఆయన సరి చేసుకోకుండా ఒక ఎంపీ, మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అంటే కనీసం ఒక నియమాలు, ఒక పద్ధతి, ఒక నీతి, నిజాయితీ అది లేనే లేదనుకోండి. ఇక్కడ అసలు ఓల్డ్ సిటీ అంటేనే అసలు నీతి నిజాయితీ లేదు, ఏమీ లేదు. ఇంకో విషయం, ఇప్పుడు మనం వాళ్ళు ముస్లింలు, మనం హిందువులం, మనం మాట్లాడు అసలు ముస్లింలే గవర్నమెంట్కి కంప్లైంట్ చేశారు, అక్రమంగా కట్టడాలు కట్టారు, ఇది కూల్చేయండి అని.
ముస్లింలే.
ముస్లిం, హిందువులు కాదు. అందుకోసం వాళ్ళు యాక్షన్ తీసుకున్నారు అనమాట.
ఓకే.
సో అది మనం తెలుసుకోవాల్సింది. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ మనం ఎవరైతే సరే భారతదేశంలో కొన్ని నియమాలు, చట్టాలు అయితే ఉన్నాయి రాజ్యాంగ ప్రకారము, చెరువులు కానీ నదులు కానీ కుంటలు కానీ అవన్నీ పక్కన పరిసర ప్రాంతాలు ఉన్నప్పుడు వాటిని ఆక్రమించి కట్టకూడదు అనేది ఒక నియమం ఉంది.
ఉంది.
దాన్ని ఇప్పుడు తెలంగాణ గవర్నమెంట్, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు భవిష్యత్తు తరాల కోసం ప్రకృతి పర్యావరణ పరిరక్షణ ఇవన్నీ చేయాలని, హైదరాబాద్ రోజు పెరిగిపోతుంది కదా, పొల్యూషన్ ఎక్కువైపోయి నీరు, ఇప్పుడు వర్షం పడితే, మొన్న వర్షం పడితే వారం రోజుల క్రితము అసలు ఎక్కడ జల దిగ్బంధం అయిపోతుంది.
ఆలోచించి. అవునవునవును.
ఇక్కడ పక్కన సముద్రం లేదు, ఏం నది లేదు.
అవును అవును.
2000 కరోనా టైంలో నవంబర్ 14, 13 తారీఖు ఈ ఏరియాలో సరూర్ నగరాన్ని ఇక్కడంతా మునిగిపోయిందిగా. ఇదంతా కారణం ఏంటి? చెరువుల్ని కబ్జా చేసుకోవడము, అక్కడ నిర్మాణాలు కట్టుకోవడము. ఇప్పుడు చెరువులు ఉన్న చోట మీరు ఇల్లు కట్టుకుంటే ఆ నీళ్ళు ఎక్కడ పోతాయి? మీ ఇళ్ళకి వస్తున్నాయి.
అవును.
మళ్ళీ రాజకీయ నాయకుల్ని, మంత్రుల్ని, ముఖ్యమంత్రుల్ని ఏమంటున్నారు మీరు? మాకు సహాయం చేయట్లేదు అంటున్నారు. చేసేది తప్పు మీరు, ఇప్పుడు బిల్డర్స్, కాంట్రాక్టర్స్ ఎవరో తప్పులు చేస్తారు, మనకు తక్కువ ధరకు వస్తుంది కదా, చీప్గా, మనం మిడిల్ క్లాస్ కదా, వెళ్ళిపోతున్నాము, తప్పేగా.
అవును, కొనుక్కొని కట్టుకుంటాం.
సో ఇక్కడ మనము జాగ్రత్తగా పరిశీలించాల్సి ఏంటంటే, రేపు ల్యాండ్ తీసుకునే వ్యక్తులు ఇది చెరువుకు సంబంధించిందా, కుంటకు సంబంధించిందా, నదికి సంబంధించిందా, ఇవన్నీ గమనించుకోవాలి.
అవును,
కానీ ఇక్కడ అక్బరుద్దీన్ మరియు owaisi brothers, Asaduddin brothers వాళ్ళు ఒక 10 సంవత్సరాల క్రితం ఒక మాట అన్నారు.
owaisi brother.
ఇప్పుడు ఈ 2 months 3 monthsలో వాళ్ళకు వ్యతిరేకత బాగా వచ్చింది. ఇప్పుడు బీజేపీ మన ఎలక్షన్ అప్పుడు వాళ్ళ ఓట్ల శాతం తగ్గిపోయాయి. 3 లక్షల ఓట్లు మాధవీలత గారు వచ్చాయంటే ఆలోచించండి. సో ఇప్పుడు మనం ఏంటంటే వీళ్ళ జాతకం ముందే చెప్పాను నేను, ఆ రోజు ఓవైసీ గారు గెలుస్తారు కానీ అంతకుముందు ఉన్నంత మెజార్టీతో గెలవరు అని చెప్పా.
అవును.
ఎందుకంటే మనకు ఇక్కడ వాళ్ళ పేర్లోనే అసదుద్దీన్ ఓవైసీలో ఒక డేంజర్ నెంబర్ వచ్చింది. అంటే ఇంతకుముందు మనం చెప్పాం కదా, వేణుస్వామి మొబైల్ నెంబర్లో ఇది వచ్చింది అని, 48, 63, ఇవన్నీ సుసైడ్, డెత్, ఈ నంబర్స్ బాగా లేవన్నమాట.
48. ఓకే.
ఓవైసీ అనే ఒక పేరు మంచిగుంది, 19 నంబర్, 19 నంబర్ అది మంచిగుంది, దానికోసం వాళ్ళు owaisi brothers అంటారు. సో ఇక్కడ ఈ మంచిగా లేవు ఒకటి. ఇంకోటి, ఇప్పుడు జాతకంలో కూడా వాళ్ళకు అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ ప్రకారము వీనస్ అంటే శుక్ర మహాదశ నడుస్తుంది, దాంట్లో ఇద్దరు కూడా శుక్ర మహాదశ నడుస్తుంది. కానీ అన్నయ్య గారికి ఆయన అసదుద్దీన్ ఓవైసీకి కేతు అంతర్దశ నడుస్తుంది, అంటే 7 ఇలాంటి చిక్కులు చికాకులు తలకాయలు పనులు అంటారు చూడండి. సో అంటే శుక్రుడు శుక్ర మహాదశలో అంతర్దశ, కేతు మహాదశ, కేతు అంతర్దశ జరుగుతుంది. అదేవిధంగా akbaruddin owaisi పేరులో కూడా 47 ఉంది, 71 ఉంది, ఇవి మంచి నెంబర్స్ కావు. సో మెయిన్గా ఏంటిదంటే అన్న 13, తమ్ముడు 14, అన్న మే నెల, తమ్ముడు జూన్ నెల, అన్న 69, తమ్ముడు 70, అంటే ఒక సంవత్సరం ఎక్కువ, ఒక నెల ఎక్కువ, ఒక రోజు ఎక్కువ.
<laughs> ఒకరోజు.
చూసారా ఎలా ఉంది మ్యాచింగ్? అందుకని వీళ్ళ ఇద్దరి మాటలు ఒకలాగానే ఉంటాయి. సో ఒకరు 13, ఒకరు 14. ఈయన రాహు కేతువులు, జన్మ సంఖ్య రాహు, విధి సంఖ్య కేతువు. సో అందుకోసం ఎప్పుడు అలాంటి మాటలు మాట్లాడుతూనే ఉంటారు. ఈయన బుధుడు మరియు సూర్యుడు, అంటే బుధుడు జన్మ సంఖ్య, విధి సంఖ్య సూర్యుడు. ఇక మెయిన్గా వీళ్ళకి ఏంటంటే అక్బరుద్దీన్ ఓవైసీకి ఆగస్టు 2, 2024 అంటే మొన్ననే నవంబర్ 8, 2024 వరకు వీనస్ అంటే శుక్ర మహాదశలో అంతర్దశ చంద్రుడి యొక్క అంతర్దశ వచ్చింది. అందుకోసం డౌన్ ఫాల్ ఇక్కడ స్టార్ట్ అయింది అనమాట. మొన్నదాకా లేదు కదా, ఆగస్టు నెలల నుంచే స్టార్ట్ అయింది కదా ఇదంతా.
2-3 మంత్స్ నుంచి. అవును అవును.
సో ఈయనకు కూడా ఇప్పుడు చూడండి, మార్చి 1, 2024 నుంచి ఫిబ్రవరి 7, 2025 వరకు ఉంటుంది ఈ కేతు అంతర్దశ, అంటే నెక్స్ట్ ఇయర్ వరకు ఉంటుంది. సో అందుకోసమే వీళ్ళు ఇప్పుడు ఆ విధంగా ఫేస్ అవుతుంది వాళ్ళకి. అంటే అన్ని రోజులు మనవి ఉండవు, ఎందుకంటే మనకు టైం మారుతూ ఉంటుంది కదా. ఆ టైం అనుసారంగా కొన్ని గోల్డెన్ టైం ఉంటాయి, కొన్ని బ్యాడ్ టైం ఉంటుంది. ఇప్పుడు వీళ్ళకి బ్యాడ్ టైం వచ్చినట్టే.
ఓకే.
ఇప్పుడు ఇంకోటి ఏమంటున్నారంటే మాయి పడగొడతారు, fatima college అవన్నీ మాయి పడగొడతారు, మీ జిహెచ్ఎంసీ ఆఫీసు కూడా పడగొట్టాలి. ఫస్ట్ అయితే మీ పడగొడతారు, అవి తర్వాత వాళ్ళు చూసుకుంటారు. అది గవర్నమెంట్కి సంబంధించింది కదా, ఇది ప్రైవేట్కి సంబంధించింది కదా.
అవును, ప్రైవేట్. అవును
సో ఏదైనా గవర్నమెంట్కి సంబంధించింది గవర్నమెంట్ ఆలోచించుకుంటుంది, ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్లకు సంబంధించి ఖచ్చితంగా వాళ్ళకి నోటీసులు పంపిస్తుంది, తగిన చర్య తీసుకుంటారు.
అవును. తీసుకుంటారు.
ఎందుకంటే ఆల్రెడీ ఎన్కన్వెన్షన్ ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు.
అవును.
మరి వాళ్ళని తీసేసి ఇప్పుడు owaisi వాళ్ళది ఆపారనుకోండి, అప్పుడు రేవంత్ రెడ్డి గారికి ఏం పేరు వస్తుంది? ఓహో నాయకులు ఉంచుకుంటున్నారు, సినీ ప్రముఖులు వాళ్ళు తీసేస్తున్నారు అని ఒకటి వస్తుంది.
అవును,
ఇలాంటి ఎలాంటి ట్యాగ్ ల్యాండ్ ఆయన తీసుకోకుండా ఏం చేస్తున్నారు, ఆయన కూడా ఖచ్చితంగా సమానంగా పనులు చేస్తారు.
తీసుకో. సమానంగా
ఇంకో విషయం ఏంటిదంటే ఇక్కడ ఆ ఓవైసీ బ్రదర్స్లో ఇప్పుడు asaduddin owaisi 13వ తారీఖు కదా, 13 అంటే 4, రేవంత్ రెడ్డి గారు 8. సో 8కి 4 అస్సలు పడదు, 8కి 4కి అస్సలు పడదు.
4.
అసదుద్దీన్ ఓవైసీతో రేవంత్ రెడ్డి గారికి అస్సలు పడదు, జీవితంలో పడదు. కానీ akbaruddin owaisi కి పడుతుంది. పడుతుంది అనే దానికి కారణం ఏంటంటే, మొన్న తెలంగాణలో మొట్టమొదటిసారిగా మనకు స్పీకర్కు ముందు, ప్రొటెస్ట్ స్పీకర్ అని ముందే akbaruddin owaisi ద్వారా అందరికీ ఎమ్మెల్యేలకు ప్రమాణ స్వీకారం చేయించారు. మీరు చూడండి అసెంబ్లీలో, అంటే స్పీకర్ని ఎన్నుకోకముందు, స్పీకర్ను మొదటిసారి ఎన్నుకోకముందు ప్రొటెస్ట్ స్పీకర్గా ఈయన తీసుకున్నారు. తర్వాత మొన్న ఫారెన్ అమెరికా వెళ్తే ఆయనను కూడా తీసుకెళ్ళినాడు. ఎవరిని? akbaruddin owaisi ని.
akbaruddin.
కానీ అసదుద్దీన్ ఓవైసీని తీసుకుపోలే. ఎందుకు తెలుసా? నంబర్స్నే ఫాలో అవుతాయి.
ఓకే, అంటే నెంబర్స్ రిలేషన్ని కూడా స్ట్రాంగ్ చేస్తాయి.
ఎందుకంటే ఈయన 14, ఇప్పుడు ఈయన ముస్లిం అయినా రేవంత్ రెడ్డి గారు హిందూ అయినా 14 నంబర్లో పుట్టాడు కదా ఇక్కడ.
ఓకే
రేవంత్ రెడ్డి గారు 8, అంటే 5కు 8కి కొంచెం అభినామ సంబంధం.
ఓకే.
అందుకని అంటున్నాడు అక్బరుద్దీన్, అరే మాతోటి మొన్నటిదాకా ఫ్రెండ్ లాగానే తిరిగినారు, భయ్యా అన్నాడు, బ్రదర్ అన్నారు, బ్రో అన్నాడు, మళ్ళీ ఏంది ఇప్పుడు అని అక్బరుద్దీన్ అంటున్నాడు.
అంటున్నారు.
అక్బరుద్దీన్ తోటే తిరిగాడు కదా ఇప్పుడు మొన్నటిదాకా, తిరుగుడు తిరుగుడే, నంబర్ నంబరే, పని పనే అంటున్నాడు రేవంత్ రెడ్డి గారు. సో కొన్ని నంబర్స్ ఫేవరెట్గా ఉంటాయి, కొన్ని నంబర్ నెగిటివ్గా ఉంటాయి.
ఓకే.
కానీ asaduddin owaisi రేవంత్ రెడ్డి గారు అపోజిట్. ఇక్కడన్నా కొంచెం మ్యాచ్ కావచ్చు, కానీ ఇక్కడ అసలు మ్యాచ్ కాదు. ఏదేమైనా తప్పు తప్పు, ఎవరిదైనా ఎవరు చేసినా తప్పే. సో అందుకోసమే ఈ విధంగా అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ ప్రకారం ఖచ్చితంగా జాతకంలో ఏముంటుందో అది జరుగుతుంది, జరగక మాననే మానదు, జరిగి తీరాల్సింది అంతే.
ఓకే, జరిగి తీరుతుంది. ఓకే
అది ఆ పేరులో బలమా, టైం వచ్చినప్పుడు ఏదైనా అంటే రోడ్డుపతి కరోడ్పతి అవుతాడు, కరోడ్పతి రోడ్డుపతి అవుతాడు.
ఓకే
ఇది అంటే అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ ద్వారా మనం అన్నీ తెలుసుకోవచ్చు మన జీవితంలో జరిగేటన్నీ కూడా.
ఓకే బాబు, మనకి న్యూమరాలజీ క్లాసెస్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతున్నాయి?
Happy Bharat, happy world. మనకు ప్రతి నెల అందరూ గుర్తుంచుకోవాలి, అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ ప్రతి నెల 1వ తారీఖు, ప్రతి నెల ప్రతి అంటే ఇయర్ మొత్తం. ఇప్పుడు వచ్చేది అక్టోబర్, అది సూపర్ కోడ్ నెల అంటారు ఇంకా.
అవును.
సో ఆ అక్టోబర్లో మనకు 1వ తారీఖు మనకు ఆన్లైన్లో జరుగుతాయి. తర్వాత ప్రతి నెలకి 2 నెలలకు ఒకసారి డైరెక్ట్ క్లాస్ మన ఆఫీస్లో, లిమిటెడ్ సీట్స్ ఉంటాయి. ఓకేనా. తర్వాత మనకు న్యూమరాలజీ తర్వాత పామిస్ట్రీ, వేదిక్ పామిస్ట్రీ మనకు 10వ తారీఖు జరుగుతుంది ప్రతి నెల.
ఓకే.
19వ తారీఖు వచ్చేసి మనకు మనీ పవర్ మాస్టర్ క్లాసెస్. తర్వాత అక్టోబర్ 6వ తారీఖు మనం ఎన్ని సంవత్సరాలుగా 4 సంవత్సరాల నుంచి అందరూ వెయిట్ చేస్తున్నారు, మనకు వేదిక్ వాస్తు 360 డిగ్రీస్, 360 డిగ్రీలు వేదిక్ వాస్తు అని కాన్సెప్ట్, కొత్త కాన్సెప్ట్ తీసుకొని వస్తున్నాము.
ఓకే.
ఆల్రెడీ మన ఋషీశ్వర్లు ఏదైతే తీసుకొచ్చినారో దాన్ని ఇంప్లిమెంట్ చేస్తున్నాం.
ఓకే.
సో ఆ విధంగా ఆస్ట్రాలజీ కూడా ఈ సూపర్ కోడ్లోనే అక్టోబర్ నెలలో స్టార్ట్ అవుతాయి.
ఓకే.
అంటే కొత్తగా వాస్తు క్లాసెస్ మరియు ఆస్ట్రాలజీ classes ఇవి జరుగుతాయి.
Astrology,
ఆల్రెడీ ఇక మనీ పవర్ మాస్టర్ క్లాస్ ఉంది, అడ్వాన్స్ వేదిక్ న్యూమరాలజీ అండ్ మనకు వేదిక్ పామిస్ట్రీ, దీంతో మళ్ళీ ఉదయం యోగా క్లాసెస్ జరుగుతాయి.
yoga classes.
వీటన్ని ఇన్ఫర్మేషన్ కోసం మనకి ఇచ్చిన ఆ నంబర్ కాంటాక్ట్ చేయండి, వాట్సాప్ చేయండి. ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు.
ఎవరికి ఏ డౌట్స్ ఉన్నా నెంబర్ కాల్ చేసి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవచ్చు.
సో ఇవన్నీ నేర్చుకుంటే ఏమవుతుందంటే ఆరోగ్యంగా, ఐశ్వర్యంగా, ఆనందంగా. HRC health, relation, career, money and spirituality. నేను ఎలా లాభపడ్డాను అందరు ఇది ఫాలో అవుతే కొందరు ముందు వెనక, సబ్జెక్ట్ మాత్రం గ్యారంటీ.
అంతే.
నేను కాదు, నేను 50 సంవత్సరాలు 100 సంవత్సరాలు బతాం, కానీ మనము సబ్జెక్ట్ అనేది శాశ్వతమైంది. అది నేర్చుకుంటే ఇప్పటి కాకుండా ఎప్పుడైనా మీరు డెవలప్ అవుతారు.
అవును
దానికి ఎగ్జాంపుల్గా నేను పట్టుకొని వచ్చాను కదా, నేను కోటేశ్వరుడు అయ్యాను కదా మీ కళ్ళ ముందు నేను 4 సంవత్సరాలుగా.
అవును అవును,
సో దీన్ని నమ్ముకున్నాను, ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అమ్ముకుంటున్నాను. అమ్ముకోవడం తప్పు కాదు, నమ్ముకోవడం ఈ సరస్వతి నమ్ముకున్నాను, సరస్వతి ఇచ్చి లక్ష్మిని తీసుకుంటున్నా.
చేసుకుంటున్నాను.
అది హెల్పింగే ఒకరికి, మీరు కూడా హెల్ప్ చేసుకోవచ్చు.
అవును. ఓకే.
ఓకేనా? Thank you. Happy Bharat.